హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ముగ్గిన అరటిపళ్ళతో చాలా టేస్టీగా ఉండే Banana Appam ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాం అనమాట. ఇది బెల్లం పౌడరు. దీంట్లో అరకప్పు నీళ్ళు వేసుకుందామండి, కరెక్ట్గా సరిపోతుందనమాట. స్టవ్ మీద పెట్టుకొని మనం బెల్లం మాత్రం మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి, కరిగితేనే సరిపోతుంది. చూడండి, చక్కగా కరిగిపోయిందనమాట బెల్లం. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం బెల్లం కొంచెం ఈ నీళ్ళు కొంచెం సేపు ఆరనిద్దామండి. ఈలోగా మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక ముగ్గిన అరటిపండు తీసుకుందాము. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. బాగా ముగ్గితేనే టేస్టీగా ఉంటుందన్నమాట. పెద్దది అనుకోండి ఒకటి తీసుకోండి, చిన్నవి అయితే రెండు అరటిపళ్ళు తీసుకోండి. దాంట్లో రెండు యాలక్కాయలు వేసుకున్నాము. తర్వాత ఒక కప్పు బియ్యం పిండి తీసుకుందామండి. ఇప్పుడు దీంట్లో కొంచెం సేపు ఆరిని కదా మనం పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళు, వాటిని ఫిల్టర్ చేసేసుకుందాము. మరీ వేడివేడి కాకుండా కొంచెం లైట్గా వేడిగా ఉండే నీళ్ళు వేసుకుందాము. దీన్ని ఇలా మంచి ఫైన్ పేస్ట్గా చేసుకుని తెచ్చుకుందామండి. దాన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిలో ఒక రెండు టేబుల్ స్పూన్లు అనమాట జీడిపప్పు ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాం అనమాట. ఫ్రై చేసుకున్నాము, దాన్ని అలానే వేసేసుకుందామండి. ఇలా వేసుకోవటం వల్ల నెయ్యితో పాటు మంచి టేస్ట్ వస్తుందన్నమాట appam అనేది. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. ఇప్పుడు ఇది మొత్తం చక్కగా మంచిగా మిక్స్ అయ్యేట్టుగా మిక్స్ చేసేసుకుందాం. guntha ponganalu పెనం పెట్టుకుని మనం వేడి చేసుకున్నామండి. దాంట్లో సరిపడినంత నూనె వేసుకుని, మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. అంతేనండి, అప్పంలాగా వేసేసుకుందాం అనమాట. ఇక్కడ ఒక చిన్న గమనిక అండి, మీకు ఎంత నూనె కావాలో దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. నేను కొంచెం ఎక్కువగా వేసాను అనమాట, దానికి అట్లానే మీరు వేసుకోవాలని ఏమి లేదు. మీరు ఎంత కావాలంటే అంత నూనె వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి వీటిని. ఒక పక్క మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాము. ఇక్కడ నూనె ఇంత ఉందని అనుకోకుండా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట నూనె ఎక్కువగా ఉంటే. అలా అని ఈ నూనె అంతా ఏం అయిపోదండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇంకొకసారి కూడా వేసుకోవచ్చు అనమాట అదే నూనెలోను. నూనె అలానే ఉండిపోతుంది దాంట్లో ఫ్రై అయిన తర్వాత. చూడండి, ఎక్స్ట్రా ఉంది కదా నూనె, ఇందులో మనం సెకండ్ టైం కూడా వేసుకోవచ్చు అనమాట మళ్ళీను. ఈ నూనె అంతా మనం వేసిందంతా ఏమి దానికి పట్టదండి, అవ్వదు.
కాకపోతే నూనె కొంచెం ఎక్కువగా ఉంటే ఏంటంటే మంచిగా ఫ్రై అవుతుంది అనమాట, అంతేను. మీకు ఎంత ఎలా కావాలో, ఎంత నూనె కావాలో దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చినాయి అనమాట appam. అంతేనండి, చేసుకోవటం అయితే చాలా సులువు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.